పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, పలువురు రాజకీయ నాయకులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి doctor Kadiyam Kavya, station Ghanpur M L A Kadiyam Srihari Hanamkonda teachers colony phase one లోని కమ్యూనిటీ హాల్లో కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. హన్మకొండ యాభై నాలుగవ డివిజన్లోని పోచమ్మకుంటలోని తేజస్విని స్కూల్లో వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఫాతిమా నగర్లోని బిషాబెరెట్టా స్కూల్లోని polling booth number one fifty సెవెన్లో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. వడ్డేపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ దంపతులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి మారపల్లి సుధీర్ కుమార్ హన్మకొండ జిల్లాలోని ముల్కనూరులో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కాజీపేటలోని అరవై రెండవ డివిజన్ సోమిడి గవర్నమెంట్ స్కూల్లో వరంగల్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.